హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో సమ్మర్ స్పెషల్ కూల్ కూల్గా Milk sharbat drinks చాలా సింపుల్గా ఇంట్లోనే పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం.
Four types.
ఫస్ట్ అయితే బాదం మిల్క్ షర్బత్ చేస్తున్నాను. ఫస్ట్ నానబెట్టిన బాదంను పొట్టు తీసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ లీటర్ మిల్క్ వేసి బాయిల్ చేసుకోవాలి. ఇది పొంగు వచ్చాక సరిపడా షుగర్ అండ్ బాదాం పేస్ట్ వేసి ఒక టూ త్రీ మినిట్స్ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక one and half spoon custard powder వేసి మిల్క్ వేసుకొని కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని మిల్క్లోకి వేసి ఇలా ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇది కాస్త చిక్కపడగానే స్టవ్ ఆఫ్ చేసి ఇది పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు గ్లాస్ తీసుకొని ఐస్ క్యూబ్స్ వేసుకొని ఈ మిల్క్ ఇందులోకి వేసి లాస్ట్ బాదాంను వేసుకోవాలి. అంతే అండి, పర్ఫెక్ట్గా బాదాం మిల్క్ రెడీ.
లైటింగ్ బాగా కనిపించలేదు, ఆఫ్ చేసా.
నెక్స్ట్ అయితే సపోటా మిల్క్ షర్బత్. ఇది కూడా సేమ్ అంతే అండి.
పైకి ఎత్తు కొంచెం స్టాండ్.
సపోటా స్కిన్ తీసేసి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. హాఫ్ లీటర్ మిల్క్ వేసి పొంగు వచ్చాక షుగర్ యాడ్ చేసి ఒక టూ త్రీ మినిట్స్ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. One and half spoon custard powder వేసి మిల్క్ వేసి కలుపుకున్న ఈ మిశ్రమాన్ని మరి మిల్క్లోకి వేసి కలుపు కలుపుతూ ఉండాలి. ఇది కాస్త చిక్కపడ్డాక స్టవ్ ఆఫ్ చేసి ఇది పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని ఐస్ క్యూబ్స్ వేసి ఫస్ట్ సపోటో మిశ్రమాన్ని వేసి అండ్ మిల్క్ వేసుకొని పైన ఇలా బాదం బాదం అండ్ సపోటోని వేసుకోవాలి. అంతే అండి, ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే నెక్స్ట్ మస్క్ మెలన్ షర్బత్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మస్క్ మెలన్ను కట్ చేసి ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన వాటిని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ లీటర్ మిల్క్ వేసి బాయిల్ చేసుకోవాలి. ఒక one and half spoon custard powder వేసి మిల్క్ వేసి కలుపుకోవాలి. ఇలా ఉడికిన పాలలోకి వేసి కలుపుకోవాలి. సరిపడ షుగర్ వేసి ఇది కాస్త చిక్కపడిగే చిక్కపడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది పూర్తిగా చల్లార్చుకోవాలండి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ పట్టిన మస్క్ మెలన్ వేసుకోవాలి. ఇది ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా అలానే సర్వ్ అయినా చేసుకోవచ్చు. ఇది గ్లాస్లో వేసుకొని లాస్ట్ చిన్నగా కట్ చేసిన మస్క్ మెలన్ అండ్ బాదంను వేసుకోవాలి. అంతే అండి, మస్క్ మెలన్ షర్బత్ రెడీ. నెక్స్ట్ అయితే వాటర్ మెలన్ షర్బత్. ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ వాటర్ మెలన్ను ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని సైడ్కి ఉంచుకోవాలి. ఇప్పుడు బాయిల్ చేసిన మిల్క్ ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాను. ఇందులోకి షుగర్ వేసి ఇక్కడ నేను స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఉన్న క్రీమ్ వేసాను అండి. ఇది ఆప్షనల్. ఈ ఇలా వేసిన తర్వాత ఇప్పుడు చిన్నగా కట్ చేసిన వాటర్ మెలన్ పీసెస్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ అయిన దానిని గ్లాస్లో సర్వ్ చేసుకోవడమే. చూడండి, ఇది కలర్ఫుల్గా టేస్ట్ అయితే కూడా చాలా బాగుండింది.
అంతే అండి, నాలుగు రకాల షర్బత్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే please like and subscribe and thanks for watching.